క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాక్యములో నుండి ఆదికాండము ఆరవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాం. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి.
భూమి మీద వారి హృదయము యొక్క తలంపులోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి.
చాలు. క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, ఇక్కడ ఆది కాండము ఆరవ అధ్యాయంలో ఐదో వచనాన్ని మనం చదువుకున్నాం. నరుల చెడుతనము భూమి మీద గొప్పది. అది ఎలా గొప్పది అని ఒకసారి మనము ఈ వాక్యమును గురించి ధ్యానం చేసుకుందాం. నరుల చెడుతనము భూమి మీద గొప్పది. చెడుతనము అంటే పాప సంబంధమైనటువంటి కార్యాలు, క్రియలు. అది రెండు విధాలుగా ఉన్నాయి. దేహముతో చేసేటువంటి చెడుతనం ఉన్నది, అలాగే మనసుతో చేసేటువంటి చెడుతనం కూడా ఉన్నది. శరీర కార్యాలు ఉన్నాయి, మనసుతో చేసే పాపము కూడా ఉన్నది. మనసుతో చేసేటువంటి పాపాలు, ఈ రెండు దేహము విత్ మనసు రెండు కలిసి చెడుతనములో భయంకరమైనటువంటి చెడుతనం చేస్తూ ఉన్నారు. ఈ మనసులో అనగా హృదయములో పుట్టేటువంటి ఆలోచనలు, ఊహలు, తలంపులు అని అక్కడ వాక్య భాగంలో మనం చూస్తాం. అక్కడ చూడండి ఐదవ వచనములో, వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదే. ఊహ అంతయు, ఆ యొక్క తలంపులు, ఊహలు అంటే ఆలోచనలు కూడా వస్తాయి. ఇవన్నీ కూడా ఈ ఆలోచనలోను వాళ్ళ తలంపులలోను వారి యొక్క ఊహల్లోనూ మనిషి ఆలోచిస్తున్నది ఏంటంటే కేవలం చెడును గూర్చి ఆలోచిస్తూ ఉన్నాడు. చెడు విధానాలు, చెడు పద్ధతులు, చెడు తలంపులు, చెడు ఆలోచనలతో మనిషి అందులోనే పాతుకుపోయాడు. దేవుడు అది చూస్తూ ఉన్నాడు. దేవుడు చూచేది మనుషుడు మనుషుడు మంచిగా ఉండాలి, జీవితాన్ని మార్చుకోవాలి, బ్రతుకును దిద్దుబాటు చేసుకోవాలి, పాపము చేయకూడదని దేవుడు మనుషులకు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. మనుషులలో పాపములో నుంచి మనిషి మనిషి పాపములో నుంచి బయటికి రావాలి. పాపములో నుంచి మనిషి బయటికి రావాలి.
ఈ చెడుతనం ద్వారా చేసేటువంటి కార్య అంటే ఈ చెడుతనముతో మనిషి చేసే చెడుతనమును బట్టి మనిషికి శాపాలు వెంబడిస్తాయి, దరిద్రం వెంబడిస్తుంది, రోగాలు వెంబడిస్తాయి. మనుషులలో పుట్టేటువంటి హృదయంలో పుట్టే ఆ ఆలోచనలు, తలంపులు, మనసులో పుట్టేటువంటి ఆలో ఎలాంటి క్రియలు పాపపు క్రియలు ఉన్నాయో పౌలు గారు తిమోతి పత్రికలో రాస్తాడు. తిమోతి పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనములో మనుషులు మనుషులలో మనసులో ఉండేటువంటి క్రియలను గూర్చి అక్కడ పౌలు గారు చక్కగా రాస్తారు. చూడండి, చదవండి. అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము.
అపాయకరమైన తెలుసుకొనుము. ఎలాగనగా
ఏలగనగా మనుషులు స్వార్థప్రియులు, స్వార్థము మనసులో ఉన్నది, స్వార్థము నీలో ఉన్నదేమో. స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారము, దూషించేటువంటి మనసు, తల్లిదండ్రులకు మాటలకు లోబడని వారు, కృతజ్ఞత లేని వారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు,
తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, క్రూరులు, సజ్జన ద్రోహులు, మూర్ఖులు, దేవుని కంటే
దేవుని కంటే సుఖంగా ఉండాలని కోరుకునేటువంటి వారు. నాలుగు వచనాల వరకు మనం చూస్తే అక్కడ కొన్ని ఈ ఒక్కొక్క దాని గురించి ధ్యానిస్తే చాలా సమయం అవుతుంది. కానీ ఇక్కడ కొన్ని విషయాలను గురించి తెలియజేస్తున్నాడు దేవుడు. ఏంటంటే అహంకారము, గర్వము, మూర్ఖులు. ఈ మూడింటి విషయంలో మూర్ఖతనం అనేది మనిషిని చాలా వరకు మనిషిని ఏం చేస్తుందంటే మూర్ఖతనము చాలా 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 దేవునికి దూరస్తును చేస్తుంది మనిషిలో ఉండే మూర్ఖతనం. ఈ మూర్ఖతనం ఎక్కడ ఉంటుందంటే హృదయంలో ఉంటుంది. హృదయంలో, మనసులో, నీ ఆలోచనలో ఉంటుంది మూర్ఖతనము. ఈ మూర్ఖతనము ద్వారా చాలామంది నష్టపోతూ ఉన్నారు. వారి జీవితాలలో ఆశీర్వాదాలు పొందుకోలేకపోతున్నారు దేవుని యొద్ద నుంచి. నువ్వు బైబిల్ చదువుతూ ఉండవచ్చు, పాటలు పాడుతూ ఉండవచ్చు, మంచి ఆరాధన చేస్తూ ఉండవచ్చు, గొప్ప దైవజనుడు అయి ఉండవచ్చు. కానీ మూర్ఖతనము చేత కొంతమంది ఎవరు చెప్పినా వినరు, ఏం చెప్పినా కూడా ఆలకించరు. దేవుని మాటలను కూడా దూషి లాస్ట్కి ద్వేషిస్తారు. దేవుని మాటలను కూడా లెక్క చేయరని రాయబడింది. మూర్ఖులు మూర్ఖులు చేసే ప్రవర్తన ఎలాంటిదో బైబిల్ గ్రంథంలో రాయబడింది. చూడండి, ఇర్మియా గ్రంథం ఇర్మియా గ్రంథం పదకొండవ అధ్యాయం ఎనిమిదో వచనంలో, అయినను వా అయినను వారు తమ దుష్ట హృదయములలో పుట్టు మూర్ఖత చొప్పున నడుచుచు వినకపోయిరి, దేవుని మాటలను వినకపోయిరి, వాక్యమును ఆలకించకపోయిరి, వాక్యానుసారంగా జీవించలేకపోయిరి, దేవుని మాటలకు లోబడలేకపోయిరి.
వారు తమ దుష్ట హృదయములు మూర్ఖత్వం చొప్పున నడుచుచు వినకపోయిరి.
ఎందును బట్టి? మూర్ఖతనము చేత. ప్రతి వానిలో మూర్ఖతనమున్నది. మూర్ఖత చొప్పున వాడు జీవిస్తూ ఉన్నాడు. మూర్ఖతనం, నేను చెప్పిందే రైట్, నేను వెళ్ళేదే రైట్, నేను చేసే నేను మాట్లాడే మాటలే మంచివి, ఇంక వేరే వాడు చెప్పే మాటలు నేను వినను, నాదే రైటు. ఈరోజు యూట్యూబ్లో ఆ యొక్క మీడియాలో చాలామంది నేను చెప్పిందే రైటు, నేను చెప్పే వాక్యం రైటు, నేను చేసేదే రైటు, నేనేం చెప్తే అది రైట్, దేవుడు నన్ను ఎన్నుకున్నాడని మూర్ఖంగా ప్రవర్తించేటువంటి మూర్ఖ వ్యక్తులు కూడా ఉన్నారు. బైబుల్ వాక్యము దేవుడు ఏం చెప్తున్నాడో వీరు గ్రహించరు. వాడి మా వాని యొక్క హృదయములో, మనిషి హృదయం ఎలాంటిదంటే దుష్ట హృదయములో పుట్టు మూర్ఖత చొప్పున నడుచుకొనుచున్నారు ఈరోజు మనిషి. మళ్ళీ నేను దైవజనుని అంటాడు, నేను ఆ పని చేస్తా అంటాడు, ఈ పని చేస్తా అంటాడు, అంత చదువుకున్నా ఇంత చదువుకున్నా అంటాడు. ఏం చదువుకున్నావు? నీలో మూర్ఖతనమున్నది. నీ మూర్ఖతనమును బట్టి నువ్వు దేవుని యొద్ద నుంచి వచ్చేటువంటి ఆశీర్వాదాలు పొందుకోలేకపోతూ ఉన్నావు. దేవుడు నీతో మాట్లాడాలని ఆలోచిస్తూ ఉన్నాడు, దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా మార్చాలని చూస్తూ ఉన్నాడు. కానీ నీ దుష్ట హృదయములో పుట్టే మూర్ఖతనము చేత, నీ మనసులో పుట్టే మూర్ఖతనము చేత, నీ మూర్ఖతనము ఏమి చెబితే అది చేస్తూ ఉన్నావు. మూర్ఖత్వం అనగా సాతాను మనసుది, అపవాది మనసుది. దేవుని యొద్దకు వెళ్ళనీయడు. కొన్ కొద్దిగా దేవుడు హెచ్చిస్తే చాలండి మనిషి మనిషి మార్పుదల అవుతున్నాడు. ఎవని మాట వినడు, ఎవరి మాట చేయడు, ఎవరు ఏం చెప్పినా చేయడు. తన ఇష్టానుసారంగా ప్రవర్తించేవారు చాలామంది ఉన్నారు. అయితే అది నీ మూర్ఖతనము. నీ మూర్ఖతనము చేత దేవుని యొక్క ఉగ్రతను, దేవుని యొక్క శాపాన్ని నువ్వు కొని తెచ్చుకుంటూ ఉన్నావు. అక్కడ యిర్మీయా గ్రంథంలో రాస్తాడు, చదవండి పదకొండు ఎనిమిది. మరలా మూర్ఖత చొప్పున నడుచుచు వినకపోయిరి.
నడుచుచు వినకపోయిరి, చెవి నొగ్గని వారు.
దేవుని మాటలకు, దేవుని వాక్యానికి, పరి దేవుని యొక్క పరిశుద్ధ వాక్యానికి చెవి నీయని వారు మూర్ఖులు. అనుసరింపనొల్లకపోయిరి.
నేను వారికి ఆజ్ఞాపించిన
నేను వారికి ఆజ్ఞాపించిన ఈ నిబంధన అనగా ధర్మశాస్త్ర, ఈ దేవుని యొక్క వాక్యములో ఉన్న శాపములన్నీ కూడా వారి మీదికి నేను నడిపిస్తానంటున్నాడు దేవుడు.
ఈ నిబంధన
నీ మీదికి శాపాలు వస్తాయి. నువ్వు మూర్ఖంగా ప్రవర్తిస్తే నీ మూర్ఖతనము చేత నువ్వు శాపగ్రస్తుడు అవుతూ ఉన్నావు. వాక్యానికి నువ్వు లోబడితే, వాక్యానుసారంగా నువ్వు నడిస్తే, దేవుని మాటకు లోబడితే, దేవుని మాటలు నీలో ఉంటే నీవు ఆశీర్వాదాలకు ఆస్పదుడవైతావు. శాపాలకు ఆస్పదుడవ కావాలని కోరుకుంటున్నావా? మూర్ఖతనం నీలో ఉందా? శాపగ్రస్తులు అవుతారు. జాగ్రత్త. వాక్యం నీతో మాట్లాడుతుంది ప్రియ దేవుని పిల్లలారా. అలాగే ఏడవ అధ్యాయం, అది యిర్మీయా గ్రంథం ఏడు ఇరవై నాలుగు చదవండి. స్తోత్రం.
అయితే వారు వినకపోయిరి,
అయితే దేవుని మాటలు వినకపోయిరి.
చెవి యొగ్గ చెవి యొగ్గకుండిరి, ముందుకు సాగక వెనుక తీయుచు
ఆ, ఆ, ఆ. దేవుని యొక్క వాక్యానుసారంగా నడవాలని దేవుడు చెప్తే నేను వాక్యానుసారంగా నడవలేనబ్బా, దేవుడు చెప్పిన నేను ప్రవర్తించలేనని చాలామంది మధ్యలోనే ఆపు చేస్తూ ఉన్నారు. ఎందుకు ఆపు చేస్తున్నారంటే వాని యొక్క హృదయంలో పుట్టేటువంటి చదువుమా
తమ ఆలోచనను బట్టి తమ
ఆలోచనలు బట్టి తమ దుష్ట హృదయములో వారు హృదయములో దుష్ట హృదయములో పుట్టిన కా ఆలోచనలో పుట్టిన కాఠిన్యము చొప్పున అనుసరించి నడుచుచూ వచ్చిరి.
అనుసరించి నడుచుచూ వచ్చిరి.
దుష్ట హృదయములో కఠినమైనటువంటి మనసు, ఆలోచనలు కఠినమైన మనసుతో వారు దేవుని వారు జీవిస్తూ ఉన్నారు. అందుకే దావీదు కూడా తన కీర్తనలు అంటాడు. దావీదు కూడా ఆయన ఒప్పుకుంటున్నాడు దేవుని సన్నిధిలో. ఏం ఒప్పుకుంటున్నాడంటే, ఆయన తనకు జబ్బు చేసింది, తన దేహంలో అనారోగ్యతకు గురైపోయాడు. ఈ రోగం నాకెందుకు వచ్చిందని దావీదు తనను తాను పరిశీలన చేసుకున్నాడు, పరిశోధించుకున్నాడు. తన మనసును తన హృదయాన్ని పరిశీలన చేసుకున్నాడు. దావీదు ఎప్పుడు కూడా పరిశీలన చేసుకుంటాడు, స్వపరిశోధన చేసుకుంటాడు. దైవజనులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, ప్రతి చిన్నలు కావచ్చు, యవనస్తులు కావచ్చు కావచ్చు ప్రతి ఒక్కరు కూడా స్వపరిశోధన చేసుకోవాలి. దావీదు తన నీ జీవితం ఏ పాటిది, నీ మన్ అని తనను తాను పరిశీలన చేసుకున్నాడు, స్వపరిశోధన చేసుకున్నాడు. నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో ఇరవై మూడు ఇరవై నాలుగు వచనంలో తనను తాను స్వపరిశోధన చేసుకున్నాడు. యెహోవా, నీకు ఆయాసకరమైన మార్గాలు నాలో ఉన్నాయి, తీసివేయి ప్రభు అని ప్రార్థన చేశాడు. అలాగే ముప్పై ఎనిమిదో కీర్తనలో ఆయన మొదటి నుంచి చివరి వరకు మీరు చదివితే అర్థమవుతుంది. అక్కడ ఐదో వచనం మాత్రం చదువుకుందాం, చదవండి.
నా మూర్ఖత వలన
నా మూర్ఖతనము చేత,
కలిగిన నా గాయములు
మూర్ఖ నేను నేను చేసిన మూర్ఖతనము, నా హృదయములో పుట్టిన ఆలోచనలలో మూర్ఖతనము, నా ఆలోచనలో పుట్టి మూర్ఖతనము చేత నేను అనేకమైన కార్యాలు చేశాను. ఆ మూర్ఖతనము చేత నాకేం సంభవించిందంటే నాకు గాయాలయ్యాయి, చీము గారుతుంది, రక్తము గారుతుంది, నీరు గారుతూ ఉన్నది. మొదటి నుంచి చివరి వరకు చదివితే అక్కడ తన ఆయనకు అనారోగ్యత కలిగింది, శాపం వెంటాడింది ఆయనని, అనారోగ్యత అనే శాపం వెంటాడింది మూర్ఖతనము చేత. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, నీలో కూడా మూర్ఖతనం ఉన్నదా? పరిశీలన చేసుకోండి, స్వపరిశోధన చేసుకోండి.
నీ హృదయంలో ఆలోచనలు ఎలా ఉన్నాయో, నీ హృదయంలో తలంపులు ఎలా ఉన్నాయో, నీ ఊహల్లో నీవు ఏం ఆలోచిస్తున్నావో, నీ ఆలోచనలు ఎలాంటివో నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. దేవుడు మూర్ఖతనము దేవుడు ఇష్టపడడు. మూర్ఖతనం అనగా అపవాది మనస్సు ఇది. నాదే రైట్, నేను చేసిందే రైట్. అపవాది కూడా గ వాడు ఆ ఆకాశములో దేవుని తోట ఏదెను తోటలో అతను కూడా గర్వించాడు. మనస్సులో మూర్ఖతనము చేత చేత మూర్ఖత్వం చేత తనను తాను గర్వించిన వాడై దేవునికి విరోధంగా నిలబడ్డాడు. అయితే ఆకాశం నుంచి త్రోయబడ్డాడు, శాపగ్రస్తుడైపోయాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, వాడి మనస్సు దేవుని పిల్లలైనటువంటి వారి మీద కూడా అపవాది నిన్ను వెంటాడుతూ ఉంటాడు. నీలో మూర్ఖతనం పెట్టి పెట్టి ఆలోచనలోను నీ హృదయాన్ని, నీ మనసును అపవాది శోధిస్తాడు. ఈ మనసును యేసు ప్రభువుకు నువ్వు అప్పగించాలి. అందుకే బాప్తిసం ఇచ్చే యోహాను గారు, యేసుక్రీస్తు వారు వాక్యమును బోధిస్తూ చాలా చెప్పారు. పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడి. పరలోక రాజ్యము సమీపించింది. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో యేసు ప్రభు వారు తెలియజేస్తూ ఉన్నారు. చదవండి అన్నమాట. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించుచున్నది గనుక మారు మనసు పొందుడి, మారు మనసు పొందు. నీ మనస్సు, నీ హృదయము మనసు మార్చుకోండి. నీ హృదయంలో నీ మనసుతో చేసే పాపాలన్నిటినీ ప్రభు ఎదుట ఒప్పుకోండి. నీ మనసులో దేవునికి స్థలం ఇవ్వండి. నీ మనసులో దేవునికి స్థలం ఇస్తే, నీ ఆంతర్యంలో ప్రభువుకు అవకాశం ఇస్తే, ఆయన నీ విశ్వాసము ద్వారా నీ హృదయంలో నీ మనసులో నివసించే దేవుడు యేసు ప్రభువారు. యేసు ప్రభు నీ హృదయంలో విశ్వాసము ద్వారా నివసిస్తే నీకే నువ్వు అడగక మునిపే ప్రభు నిన్ను ఆశీర్వదించువాడు, నిన్ను బలపరిచే దేవుడు. అడగక మునిపే ఊహించే వాటన్నిటికంటే, అడిగేదానికంటే అత్యధికంగా ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. దావీదు తన జీవితంలో తన పాపాలన్నిటిని తన మనసుతో మూర్ఖతనము చేత చేసిన పాపాలన్నీ ఒప్పుకున్నాడు. మూర్ఖతనము నుండి నీవు నేను కూడా విడుదల పొందాలి. ఈ వాక్యం ఇచ్చిన ప్రియ దేవుని పిల్లలారా, ప్రభు సన్నిధానంలో మనలో ఉన్న మూర్ఖతనము నుండి మనం బయటికి రావాలి. మూర్ఖతనము నుంచి ఒకవేళ నీలో ఉందేమో పరిశీలన చేసుకోండి. మన దేవుడు నీ హృదయంలో ఉన్న మనసును, నీ హృదయాన్ని, నీ దేహాన్ని పరిశీలన చేసే దేవుడు. చూడండి వాక్యములో యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయము పదవచనం, ఒకని ప్రవర్తనను బట్టి
వాని హృదయములో ప్రతీకారము చేయుటకు
ప్రతీకారము చేయుటకు యెహోవాను నేను
యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడు పరిశోధించువాడు
హృదయమును హృదయమును పరిశోధించే దేవుడను, అంతరింద్రియములను పరీక్షించువాడను.
ఇంద్రియములను పరీక్షించువాడు.
మన దేహమును, శరీరమును, నీ హృదయమును పరిశీలన చేసే దేవుడు, నీ అంతరింద్రియాలను పరిశీలన చేసే దేవుడు. నీ హృదయాన్ని, నీ అంతరింద్రియాలను, నీ దేహమును ప్రభుకు సమర్పణ చేయండి. చెడుతనము నుంచి విడుదల పొందండి. చెడు ఆలోచనల నుంచి దిద్దుబాటు చేసుకోండి. ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. పరలోక రాజ్యానికి మీరు వారసులు అవుతారు. యేసు ప్రభు వైపు నీవు మనసిస్తే ఆయన నీ కొరకు నా కొరకు సిలువలో ప్రాణం పెట్టాడు, రక్తమును గార్చాడు. నీ పాపములో నుండి, హృదయములో పుట్టే మూర్ఖత మూర్ఖతనము నుంచి, ఆలోచ ఆ యొక్క నీ మనసులో ఉండే ప్రతి చెడ్డ ఆలోచనలో నుంచి, దుష్ట హృదయంలో నుంచి నిన్ను విడిపించి ప్రభు నీకు సహాయము చేసే దేవుడై ఉన్నాడు. ఆయన నిన్ను నూతన పరిచే దేవుడుగా ఉన్నాడు. తీతు పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనం, ఐదు ఆరు వచనాలు చదవండి. మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయును కలుగజేయుట ద్వారా మనలను రక్షించెను.
నీతిని అనుసరించి చేసిన క్రియలు క్రియలు కాక తన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగజేయుట ద్వారాను మనల్ని రక్షించును.
పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను, నీ మనసును, నీ మనసులో, నీ హృదయములో ఉండే ప్రతి విధమైన ఆ యొక్క దుష్ట హృదయము నుండి, కల్మషము నుండి, ఆ మనసులో ఉండే ప్రతి పాపము నుండి, ప్రతి ఆలో చెడ్డ ఆలోచనల నుంచి, తలంపులలో నుంచి నిన్ను విడిపించేది పరిశుద్ధాత్మ దేవుడు. నువ్వు యేసయ్యకు మనసు ఇవ్వాలి. యేసుక్రీస్తుకు నువ్వు మనసిస్తే ఆయన నిన్ను నూతన స్వభావము చేత ఆయన నిన్ను నింపుదల చేసి నిన్ను ఆశీర్వదిస్తాడు. అలాంటి కృప చేత దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, దయగలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న వాక్యమును ప్రభా మా ప్రియ బిడ్డల హృదయాలలో కార్యము చేయండి. నీ సన్నిధానంలో ప్రభా మా ప్రియ బిడ్డలందరినీ దీవించమండి. వాక్యానుసారంగా నా తండ్రి వారి హృదయాలలో ఉన్న మూర్ఖతనము నుంచి ప్రభా, దుష్ట ఆలోచనల నుంచి, దుష్ట తలంపులలో నుంచి ప్రభా మీరు నాయన విడిపించి నీ సన్నిధానములో నీ వాక్యానికి లోబడి నీ వాక్యానుసారంగా జీవించే వారినిగా దీవించమని ప్రార్థిస్తూ యేసు నామములో ఆశీర్వదించి ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. ఆమేన్.